బర్త్డే నెల నేను వచ్చినాను మా ఇంటి ఆయన తోడుకొని. ఆ నెల వచ్చి ప్రేయర్ చేసుకొని పోయాను డాడీ దగ్గర. షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ మూడు ఉండింది మా ఇంటి ఆయనకి. ఇంజక్షన్ వేసుకోవాలి, నీకు తగ్గదు, ఎప్పుడు పోయినా 300 400కు తక్కువ చూపించినే చూపించదు. అయితే మీరు ఇంజక్షన్ వేసుకుంటేదా తగ్గుతుంది అట్టని చెప్పా. నేను యూట్యూబ్లో చూసి డాడీ గారి ప్రేయర్ నేను చూసి నేను తోడుకొని వచ్చినాను. ఆ నెల డాడీ బర్త్డే నెల నాకు గుర్తులేదు. ఆ నెల తోడుకొని వచ్చి నేను ప్రేయర్ చేయించుకొని పోయినా మా ఇంటానికి. ఇప్పుడు నెల 10 రోజులు 10 రోజులే తింటా ఉన్నాను ఈ మాత్రలు. ఎప్పుడు చూసినా కంట్రోల్లోనే ఉండదు, ట్యాబ్లెట్ తినకపోయినా కంట్రోల్లోనే ఉండదు. అదేవిధంగా నా పెద్ద కూతురికి నా వల్ల చదువేను కాదు, వడ్డీలు కడతా ఉన్నాను, నా అప్పులు పాలైపోయినా, నా వల్ల కాదని బాధతో వచ్చిన నా నెల నా వల్ల కాదు అని చెప్పి, మమ్మీ నేను చదువుతానంటే నా వల్ల కాదు, బీటెక్ ఫస్ట్ ఇయర్ డాడీ దగ్గర పోయి ప్రేయర్ చేసుకొని పోయిన ఆ నెల ఎగ్జామ్ రాసింది, ఫ్రీ సీట్ వచ్చింది ఆ నెల.
Praise the Lord. చూడండి, సహోదరి చిత్ర గారు వారి సాక్ష్యాన్ని తెలియజేస్తున్నారు. చిత్తూరు నుండి వారు వచ్చున్నారండి. వారి యొక్క హస్బెండ్కి, వారి భర్త గారికి మరి బీపీ ఉందంట, షుగర్ ఉంది, కొలెస్ట్రాల్ ఉంది. షుగర్ అనేది 300 400 అలా అవుతుందంట, అస్సలు కంట్రోల్ కావట్లేదు. మరి డాక్టర్ చెప్పారంట, నీ షుగర్ కంట్రోల్లోకి రావట్లేదు, షుగర్ కంట్రోల్లో ఉండాలి అని చెప్పి డాక్టర్స్ చెప్పడం జరిగింది. అటువంటి సమయంలో జూలై మాసంలో ఇక్కడికి మరి బిడ్డలు ఇక్కడికి రావడం, పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనకు తన భర్తను కూడా తోడుకొని వారు ఇక్కడికి రావడం జరిగిందండి. అప్పుడు దైవజనులకు చెప్పి వారు ప్రార్థన చేయించుకున్నారు. ఇప్పుడు తను ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే షుగర్ అంతా కూడా కంట్రోల్లో ఉంటుందంట. గట్టిగా చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. అంత మాత్రమే కాదండి, వారి పాపను ఇంటర్మీడియట్ రాసిన తర్వాత మరి వారి కుటుంబంలో ఉన్న ఆర్థిక పరిస్థితిని బట్టి, అప్పులు అయిపోవడాన్ని బట్టి, ఇక నేను చదువుకోలేను, పై చదువులకు నేను వెళ్ళలేను, ఇక నా వల్ల కాదు, మా మమ్మీ డాడీ కూడా చదివించలేరు అని ఆ బిడ్డ బాధపడుతున్న సమయంలో మరి ఇక్కడికి వచ్చిన తర్వాత దైవజనులతో ప్రార్థన చేసుకోవడం జరిగిందంటండి. మరి దైవజనులు ప్రార్థించి తన కోసం మరి ఆశీర్వదించి తైలాభిషేకం చేసి పంపించారు. అద్భుత రీతిగా మరి ఆ బిడ్డ ఇప్పుడు ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, ఆ పాపకు మరి బీటెక్లో మంచి ఫ్రీ సీట్ రావడం జరిగింది. ఇంజనీరింగ్ కాలేజీలో ఆ బిడ్డకి ఫ్రీ సీట్ వచ్చిందంట. ఇప్పుడు బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది నా బిడ్డ. మేమైతే చదివించలేమనుకున్నాము, మరి మా వల్ల కాదని అనుకున్నాము, కానీ దేవుడు ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనకు వచ్చిన తర్వాత నా బిడ్డకు ఫ్రీ సీట్ ఇచ్చారు. ఇప్పుడు మా బిడ్డ మరి ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతుందని బిడ్డ సాక్ష్యం ఇస్తున్నారు. ఇంత గొప్ప కార్యం చేసిన దేవా దేవునికి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుకు స్తోత్రం చెప్దాం.